Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపటి నుంచి అందుబాటులో టెట్ నమూనా పరీక్ష. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రాసే అభ్యర్థులకు గురువారం నుంచి నమూనా పరీక్షలు నిర్వహిస్తున్నట్టు పాఠశాల విద్యా డైరెక్టర్ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నమూనా పరీక్ష ద్వారా ఆన్లైన్లో నిర్వహించే టెట్ను ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాయడానికి వీలుంటుంది. ఈ నెల 22 నుంచి టెట్ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. షెడ్యూల్ ప్రకారం అక్టోబర్ 3 నుంచి టెట్ నిర్వహిస్తాం. నమూనా పత్రాలు వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి అని తెలిపారు. వెబ్సైట్ లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. డిసెంబర్ 1న CTET, Central Teacher Eligibility Test సిటెట్ను CBSE December 1వ తేదీ నిర్వహించనుంది. అందుకు మంగళవారం నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభించింది. దరఖాస్తుకు తుది గడువు అక్టోబర్ 16. మొత్తం 20 భాషల్లో 136 నగరాల్లో, పట్టణాల్లో ఈ పరీక్ష నిర్వహించనున్నారు. తెలంగాణలో హైదరాబాద్, వరంగల్, ఏపీలో విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతి నగరాలు కేంద్రాలుగా ఈ పరీక్ష నిర్వహించనున్నారు. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.